అనగనగా కృష్ణాపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో లక్ష్మమ్మ అనే ఒక అత్తగారు ఉండేవారు. ఆవిడ చాలా పిసినారిది, కోపిష్టి కూడాను. చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్దగా అరుస్తుంది. లక్ష్మమ్మ బయట నుంచి వచ్చిన భర్తను ఇలా అంటుంది, వచ్చారా? తినడం, పడుకోవడం, బయటికి వెళ్ళి తిరిగి రావటం, ఇంకా వేరే పని ఏమైనా ఉందా నీకు అని భర్తను గట్టిగా అరుస్తుంది. కానీ భర్త ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. లక్ష్మమ్మ కొడుకు మనోజ్, కోడలు రత్నమాల. మనోజ్కు రత్నమాలకు కొత్తగా పెళ్ళయింది. మనోజ్ వాళ్ళ ఇంట్లో పద్ధతులేవి రత్నమాలకు పెద్దగా తెలియదు. రత్నమాల ఒకరోజు పొద్దున్నే ఆలస్యంగా లేస్తుంది. అయ్యో దేవుడా, నాకు అసలు మెలకువే రాలేదే, తెల్లవారుజామునే లేద్దామనుకున్నాను, కానీ ఇంత ఆలస్యం అయిపోయిందేంటి? వంటగదిలో సామాన్లన్నీ అలానే ఉన్నాయి, తొందరగా వెళ్ళి వంటగదిని సర్దేయాలి. నైట్ తినిపెట్టిన సామాన్లు కూడా అలానే ఉన్నాయి, అవి కూడా కడిగేయాలి. ఇంకా వంటగది మొత్తం తడిబట్ట పెట్టి పూర్తి చేయాలి అని అనుకుంటూ రత్నమాల వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో ఒక క్లాత్ తీసుకొని గదిని శుభ్రం చేయడం మొదలు పెడుతుంది. రత్నమాల ఇలా మొదలు పెట్టగానే అలా వాళ్ళత్త లక్ష్మమ్మ వంటగదిలోకి వస్తుంది. వచ్చి ఇలా మాట్లాడుతుంది, ఇదిగో అమ్మాయి, టైం ఏడవుతుంది, ఇంతవరకు నాకు కాఫీ ఇవ్వలేదేం? బారెడు పొద్దెక్కేదాకా పడుకోవడానికి ఇదేం నీ పుట్టిల్లు కాదు. ఇక్కడ పద్ధతులు అలవాట్లు కొన్ని ఉంటాయి, వీలైనంత తొందరగా నువ్వు అవన్నీ నేర్చుకో అని చెప్తుంది. కానీ రత్నమాల మాత్రం ఇలా అంటుంది, అత్తయ్య, వంటగది శుభ్రం చేస్తూ కాఫీ పెట్టడం మర్చిపోయాను, ఇప్పుడే మీకు కాఫీ తీసుకొని వస్తాను. మీరు ఏ టైంకి కాఫీ తాగుతారో నాకు తెలియదు కదా అత్తయ్య అని రత్నమాల చెప్తుంది. అప్పుడు వాళ్ళ అత్తగారు ఇలా అంటారు, నేను కాఫీ ఏ టైంకి తాగితేనేమి, పొద్దున్నే నాకు కాఫీ ఇవ్వాలని నీకు తెలియదా? ఇంత చిన్న విషయం కూడా గుర్తు పెట్టుకోలేనంత పని ఏం చేస్తున్నావు ఇంట్లో నువ్వు? నువ్వు కొత్తగా వచ్చింది ఇంటికి మాత్రమే, నువ్వు ముందు నేర్చుకున్న పనులకైతే కాదు కదా అని లక్ష్మమ్మ గట్టి గట్టిగా రత్నమాల మీద అరుస్తుంది. లక్ష్మమ్మకు రత్నమాల టీ ఇవ్వలేదనే విషయం పైన లక్ష్మమ్మ రత్నమాలపై చాలా కోపంగా ఉంది. ఈ విషయాన్ని కొడుకు మనోజ్కి చెప్పాలని లక్ష్మమ్మ కొడుకు దగ్గరికి వెళ్తుంది.
ఎంతో కోపంతో కొడుకు దగ్గరికి బయలుదేరింది. హాల్లో కొడుకు మనోజ్ వాళ్ళ నాన్న ఇద్దరూ ఏవో పొలం విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే లక్ష్మమ్మ అక్కడికి వస్తుంది. ఏవండి, ఈరోజు మన కోడలి పిల్ల నాకు కాఫీ టీ కూడా పెట్టివ్వలేదండి. అంత పని ఏం చేస్తుందంట మన ఇంట్లోనా? ఎంత కొత్తగా వచ్చిన కోడలైతే మాత్రం ఇంత ఆలస్యంగా టీ టిఫిన్ చేస్తుందా అని లక్ష్మమ్మ భర్త దగ్గర గట్టిగట్టిగా అరుస్తుంది. అప్పుడు ఆ భర్త, అబ్బబ్బబ్బబ్బా, ఏంటే పొద్దున్నే నీ గొడవ, మన కోడలిపై విరుచుకు పడుతున్నావు. కాఫీ ఒక అర్ధగంట లేట్ అయింది, దానికి ఇంతలా అరుస్తున్నావెందుకు అని భర్త చెప్తాడు. అప్పుడు మనోజు, అమ్మా, రత్నమాల చాలా మంచిది, మన ఇంటికి కొత్తగా వచ్చింది, మన పద్ధతులు అలవాట్లు ఇంకా తనకేమీ తెలియవు, నిదానంగా నేర్చుకుంటుంది, కాస్త ఓపిక పట్టుకో అమ్మా అని చెప్తాడు. దానికి లక్ష్మమ్మ ఇలా అంటుంది, ఏంట్రా పెళ్ళాం రాగానే అమ్మ అల్లము పెళ్ళాం బెల్లము అయిపోయిందా, నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు అని కొడుకు మనోజ్ పైన లక్ష్మమ్మ గట్టిగట్టిగా అరుస్తుంది. మనోజ్ వాళ్ళమ్మ మాటలకు ఏమీ నోరెత్తడు. తర్వాత ఒకరోజు లక్ష్మమ్మకు చాలా జ్వరం వేసి కదలలేకుండా రూంలోనే పడుకొని ఉంటుంది. రత్నమాల భోజనానికి పిలవడానికి రూంలోకి వస్తుంది. రూంలోకి వచ్చి వాళ్ళ అత్తగారి దగ్గర రత్నమాల ఇలా మాట్లాడుతుంది. అత్తయ్య, భోజనం తయారయింది, మీరు భోంచేద్దురు గాని రండి అని పిలుస్తుంది. అయినా ఎందుకు అత్తయ్య ఈ టైంలో పడుకున్నారు అని రత్నమాల లక్ష్మమ్మను అడుగుతుంది. దానికి వాళ్ళత్త ఇలా సమాధానం చెప్తుంది. రత్నమాల, నాకు ఉదయం నుంచి చాలా జ్వరంగా ఉంది, పైకి లేవలేకపోతున్నాను, తల అంతా పట్టేసినట్టుంది, ఒళ్ళంతా ఒకటే నొప్పులు అని చెప్తుంది. అప్పుడు రత్నమాల, అయ్యో అత్తయ్య, నేను వెళ్ళి డాక్టర్ అయినా తీసుకొని వస్తాను, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను ఇప్పుడే వెళ్ళి ఒక మంచి డాక్టర్ని తీసుకొని వస్తాను అని చెప్తుంది. అలా చెప్పి రత్నమాల అక్కడి నుంచి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళ అత్తగారి కోసం ఒక మంచి డాక్టర్ని పిలుచుకొని వస్తుంది. డాక్టర్ లక్ష్మమ్మ దగ్గరికి వస్తుంది. ఆ డాక్టర్ థర్మామీటర్తో లక్ష్మమ్మ జ్వరాన్ని చెక్ చేస్తుంది. చాలా జ్వరం ఉంటుంది. డాక్టర్ ఇలా చెప్తుంది.
రత్నమాల గారు, మీ అత్తయ్యకు నూట ఇరవై డిగ్రీల జ్వరం ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకోండి. టైంకు మంచి ఆహారం ఇవ్వండి, వేడి నీళ్లు ఇవ్వండి, భోజనం పెట్టకండి, బ్రెడ్ పాలు ఏమైనా పెట్టండి అని చెప్తుంది. నేను కొన్ని మందులు ఇస్తాను, టైం ప్రకారం మీ అత్తయ్య గారికి ఆ మందులు వేయండి, త్వరగా నయమవుతుంది అని చెప్పి ఆ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రత్నమాల వాళ్ళ అత్తయ్య జ్వరం వచ్చి పడుకోవడంతో వాళ్ళ అత్తగారిని చూసి చాలా బాధపడుతుంది. కాసేపటికి రత్నమాల బ్రెడ్ కొన్ని ఫ్రూట్స్ తీసుకొని వాళ్ళ అత్తగారి గదిలోకి వస్తుంది. అవి తీసుకొని వచ్చి అక్కడ పెట్టి వాళ్ళ అత్తయ్య గారిని లేపుతుంది. అత్తయ్య లేవండి, ఏమైనా కొంచెం తింటే శక్తి వస్తుంది, తర్వాత మందులు వేసుకుంటే నీకు వచ్చిన జ్వరం నయమవుతుంది. డాక్టర్ గారు మిమ్మల్ని మూడు పూటల మందులు వేసుకోమన్నారు, మీరు ఇలానే పడుకొని ఉంటే ఎలా తగ్గుతుంది అత్తయ్య జ్వరము, లేచి కొంచెమే తినండి ఏదైనా అని చెప్తుంది. వాళ్ళ అత్తయ్య గారు లేచి ఒక యాపిల్ తీసుకొని తింటూ ఉంటారు. రత్నమాల ఇలా చెప్తుంది, అత్తయ్య మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి మీ మందులు తీసుకొని వస్తాను అని అక్కడి నుంచి వెళ్తుంది. లక్ష్మమ్మ యాపిల్ తింటూ ఉంటుంది. రత్నమాల లక్ష్మమ్మ కోసం డాక్టర్ ఇచ్చిన మందులు తీసుకొని వస్తుంది. లక్ష్మమ్మకు జ్వరం రావడంతో రత్నమాల ఎంతో ప్రేమతో వాళ్ళ అత్తగారిని చూసుకుంటుంది. రత్నమాల, అత్తయ్య ఇవిగోండి మీ మందులు, వేసుకోండి, చాలా తొందరగా తగ్గిపోతుంది, మీరేం భయపడకండి అంటూ లక్ష్మమ్మకు రత్నమాల మందులిస్తుంది. ఆ మందులన్నీ వేసుకున్న తర్వాత లక్ష్మమ్మ ఆరోగ్యం కుదుట పడుతుంది. రత్నమాల వంటగదిలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ ఆకుకూరంతా ఫ్రై చేసి మా అత్తగారికి ఇస్తే ఆరోగ్యం ఇంకొంచెం కుదుట పడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అక్కడికి వాళ్ళత్త లక్ష్మమ్మ వస్తుంది. రత్న ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతుంది. దానికి రత్నమాల ఇలా సమాధానం చెప్తుంది. ఏంటత్తయ్య మీకేమైనా కావాలా చెప్పండి, నేను తీసుకొని వస్తాను అని అంటుంది. కోడలంత ప్రేమతో మాట్లాడుతుంటే లక్ష్మమ్మ చాలా సంతోషంతో మురిసిపోతుంది. కోడలితో ఇలా అంటుంది, రత్న కాఫీ కోసం నేను అంత గొడవ చేశాను కదా, మరి నాకు జ్వరం వస్తే ఇంత చక్కగా చూసుకున్నావు నువ్వు, నా మీద నీకు కోపం రాలేదమ్మా అని లక్ష్మమ్మ కోడల్ని అడుగుతుంది. అప్పుడు రత్నమాల ఇలా సమాధానం చెప్తుంది.
కోపం ఎందుకు అత్తయ్యా? నా పుట్టింటిలో మా అమ్మకి జ్వరం వస్తే నేను చూసుకుంటాను కదా. అక్కడ నాకు అండదండగా మా అమ్మ ఉంటుంది. ఇక్కడ మా అమ్మగారికి బదులు మీరున్నారు. మా అమ్మ ఎలానో మీరు అలానే. మా అమ్మకు జ్వరం వస్తే ఎలా అల్లాడిపోతానో మీకు జ్వరం వచ్చినా కూడా అంతే విలువిలులాడతాను. నాకు మీరిద్దరూ ఒకటే అని సమాధానం చెప్తుంది. ఆ మాటలకు లక్ష్మమ్మ ఎంతో మురిసిపోతుంది. కోడలి పట్ల లక్ష్మమ్మ చాలా మారిపోతుంది. అప్పుడే మనోజ్, లక్ష్మమ్మ భర్త ఇద్దరు అక్కడికి వస్తారు. లక్ష్మమ్మ భర్త ఇలా మాట్లాడతాడు. ఏంటే కోడలిపై మళ్ళా విరుచుకుపడుతున్నావా నువ్వు? చిన్న విషయానికి పెద్ద విషయానికి కోడల్ని తిట్టడం మానేసేయ్, ఇది పద్ధతి కాదు అని గట్టి గట్టిగా అరుస్తాడు భార్య పైన. అప్పుడు లక్ష్మమ్మ ఇలా చెప్తుంది. లేదండి, నా కోడలి మనసులో నా స్థానం ఏమిటో నేను తెలుసుకున్నాను. నా కోడలు అత్తలా కాకుండా తన మనసులో వాళ్ళ అమ్మ స్థానం ఇచ్చింది. నాకది చాలండి, చాలా సంతోషంగా ఉంది అని భర్తతో లక్ష్మమ్మ చెప్తుంది. అప్పుడు రత్నమాల ఇలా అంటుంది. అత్తయ్య, మీకు జ్వరం తగ్గిపోతే అమ్మవారి గుడికి వస్తానని మొక్కుకున్నాను. మీరందరూ రెడీ అవుతే మనమందరం బయలుదేరదాము అని చెప్తుంది. అందరూ సంతోషంగా సరే అని అంటారు. రత్నమాల మంచి మనసుకి లక్ష్మమ్మ చాలా సంతోషపడుతుంది. అందరూ కలిసి దగ్గట్లో ఉన్న అమ్మవారి గుడికి వెళ్తారు. ఆ గుళ్ళో నిత్యం పూజలు అందుకుంటూ కొలువై ఉన్న దేవత కాళీమాత అమ్మవారు. రత్నమాలకు అమ్మవారంటే చాలా ఇష్టం. ఏ కష్టం వచ్చినా అమ్మవారి దగ్గరే చెప్పుకుంటుంది. ఎంతో నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో, మనసులో ఏ కల్మషం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉన్నవారు మాత్రమే అమ్మవారిని చూడగలరు. ఇలా మనోజ్, మనోజ్ భార్య రత్నమాల ఇద్దరూ దేవతను ప్రార్థిస్తుంటారు. మరోవైపు లక్ష్మమ్మ, లక్ష్మమ్మ భర్త ఇద్దరు దేవతను ప్రార్థిస్తూ ఉంటారు. ఇలా ప్రార్థిస్తూ ఉండగా అమ్మవారి రూపం ఆ నలుగురికి కనిపిస్తుంది. వాళ్ళెదుట అమ్మవారు ప్రత్యక్షమవుతారు. అమ్మవారిని చూసిన వారి జన్మ ధన్యమైపోతుంది. అమ్మవారు ప్రత్యక్షమై ఇలా చెప్తారు. అత్తగారికి అమ్మ స్థానం ఇచ్చిన కోడలు, కోడలి మనసు చూసి మారిన అత్త, వీళ్ళిద్దరూ నిండు నూరేళ్లు చల్లగా ఉంటారు. మీ కుటుంబం ఎప్పుడూ ఆనందసాగరంలో మునిగిపోతుంది అని చెప్పి అమ్మవారు యథావిధిగా యథాస్థానానికి వెళ్ళిపోతారు.
ఆ రోజు నుంచి ఆ నలుగురు మనసులో ఎటువంటి కల్మషం పెట్టుకోకుండా ఎంతో సంతోషంగా ఉండేవారు. ఇక లక్ష్మమ్మ రత్నమాలను కోడలిగా కాకుండా కూతుర్లా చూసుకుంటుంది. రత్నమాల వాళ్ళ అత్తగారిని అత్తలా కాకుండా అమ్మలా చూసుకుంటుంది. మన మనసు నిండా ప్రేమ ఉంటే కోపాన్ని కూడా జయించగలం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం. Thank you for the watching.